Jagdeep Ji said, "It is from VIP culture too, it should become a common man culture. From a VIP specific to it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not VIP comfort. Even in TTD, this is what I'm aspiring for. This is what AP state government will work for." People should not wait and come here and stay for wait for two days, 48 hours, 12 hours. This practice has to go. We want to make sure in future, every devotee, whoever comes, I think they have to make sure they'll be comfortable. They have to come here safely. They have to go back safely. And that's what our aspiration, that's what our commitment is. And one more time, I'm asking, seeking apologies for the entire nation. Thank you. So, you chairman-key, Chairman. Chairman, వన్ మీరు అడిగింది టీటీడీ చిన్న గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా టీటీడీ ఈఓ గారికి ఎడిషనల్ ఈవో గారికి వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు అది నేను ప్రజలందరిలో ఉంది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటూ ఉన్నాను దిస్ విల్ బి కరెక్ట్ అది ఎందుకుంది నేను ఇలా కూర్చు మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ బట్ ఈ రోజున మాకు బాధ్యతలు మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే విఆర్ హెడింగ్ ద గవర్నమెంట్ మేము బాధ్యత తీసుకుంటున్నాం విఆర్ నాట్ రన్నింగ్ అవే విఆర్ నాట్ ఎస్కేపింగ్ వీ విల్ మేక్ షూర్ కోవర్ ఈస్ రెస్పాన్సిబుల్ స్టర్న్ యాక్షన్ విల్ బి బీ టేకిన్ ఇది చాలా లోతుగా జరగాలి వన్ ఆస్పెక్ట్ ఇస్ ఒక సంఘటన ఏంటంటే డన్ డన్ ఇట్ ఆన్ పర్పస్ ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆపణం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తా నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడతామంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా ఇంత సజావుగా మాట్లాడుతుంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు ఇస్ ఇట్ డన్ ఆన్ పర్పస్ Then I don't. I have to look into it. I have to. I'll convey to D J Bhagat. Especially when, when a disaster happens, the first aid should come out. How come police are the first responders? How come police haven't reacted? This has to be looked into. And there are police who who, who stood up. There are police who didn't stand up. Who didn't take responsibility.

బీజేపీ గారు కూడా చూస్తూ ఉండి పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా చూస్తూ ఉండి ఎంత కాంపిసెంట్ గా ఉంది ఎంత ఉదాసీనం చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది ఎందుకు ఉందనేది కూడా చూడాలి దీన్ని ఆ యాంగిల్ కూడా మేము చూస్తాం ప్రామిస్ ఓన్లీ దస్ వాట్ ఐ హెడ్ సార్ అసెట్ ఆర్ నాట్ ఎస్కేపింగ్ వీఆర్ నాట్ ఫైనింగ్ షార్ట్ కట్ మిస్టేక్ హెడ్ హ్యాపెన్ అండ్ వి టేక్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ But the problem is ttd is known for its crowd management in all these decades it never happened how come only this time this is what we are doing with right? this is what we're addressing we're also looking at any conspiracy theory uh, angle is there that is one aspect of it but basically we are taking complete responsibility and for each of us like whatever the compensation whatever the explanation should be given and that, that is one part it's not about when certain things happen ఇట్ ఇస్ దట్ విల్ బి ఫోర్డ్ బట్ మోర్ దెన్ దాట్ ఈస్ వి ఆర్ ధేరింగ్ యోర్ పెయిన్ కన్సర్న్ అబౌట్ ఇట్ అండ్ ఫ్రమ్ విఐపీక్ దర్శన్స్ టు ఎవరి టెంపుల్ ఇన్ ఇండియా జగ ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్స్ ఎవ్రీ టెంపుల్ షుడ్ బికమ్ ఫ్రమ్ విఐపి ఫోకస్ టు సెంట్రిక టు కామన్ వెల్త్ ఫోకస్ దర్వాట్ీఆర్ థ్యాంక్ యూ